నమస్తే, TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. మన హైందవ ధర్మంలో నిత్యం చేయాల్సిన, చేయకూడని పనులను గురించి మన శాస్త్రాలలో స్పష్టంగా చెప్పబడింది. అయితే నేటి కాలంలో ఆ నియమాలను పాటించాలని చాలామందికి మనసులో ఉన్నా వాటి గురించి సరిగ్గా తెలియక ధర్మ సంకటానికి లోనవుతూ ఉంటారు. అటువంటి ధర్మ సందేహాలలో ఒకటి స్నానం చేసే పద్ధతి. స్త్రీ పురుషులు ఏ రోజుల్లో తలస్నానం చేయవచ్చు, ఏ రోజుల్లో చేయకూడదు, ఎటువంటి సమయాలలో ఖచ్చితంగా సాధారణ స్నానం అలాగే తలస్నానం చేయాలి, తల స్నానానికి అభ్యంగన స్నానానికి ఉన్న తేడా ఏమిటి, వాటిని ఏ ఏ సమయాలలో చేయాలి వంటి సందేహాలెన్నో మనలో చాలామందికి ఉన్నాయి. మరి ఆ విషయాలు తెలియాలంటే ఈ వీడియోను అస్సలు స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మన శాస్త్రాలలో స్నానాలలో ఉన్న రకాల గురించి, అవి చేసే విధానాల గురించి స్పష్టంగా చెప్పబడింది. అయితే నేటి కాలంలో ప్రజలు తలపై నుండి కాకుండా చేసే సాధారణ స్నానాన్ని కానీ, తల మీది నుంచి చేసే స్నానం కానీ చేస్తున్నారు. ఇప్పుడు ఆ రెండు పద్ధతుల గురించి మాత్రమే తెలుసుకుందాము. మన శాస్త్రాల ప్రకారం ప్రతి మగవాడు నిత్యం తలస్నానం చేయాలి. అయితే అంతకన్నా ముందు తల స్నానానికి అభ్యంగన స్నానానికి తేడా తెలుసుకోవాలి. కనీసం స్నానం చేసే గంట ముందు తలకు నూనె పెట్టుకుని కుంకుడుకాయ లేదా షీకాయ రసంతో స్నానం చేస్తే దాన్ని అభ్యంగన స్నానం అంటారు. ప్రస్తుతం కుంకుడుకాయలు షీకాయలు వాడేవారు తగ్గిపోయారు కాబట్టి నూనె పెట్టుకున్న తరువాత షాంపూతో చేసినా దాన్ని అభ్యంగన స్నానం అని అనుకుందాము. ఇక తలకు ఏమీ పెట్టకుండా కేవలం నీళ్లను మాత్రమే తలపై నుంచి పోసుకుంటే దాన్ని తలస్నానం అంటారు. మన శాస్త్రాల ప్రకారం పురుషులు కేవలం ప్రత్యేకమైన దినాలు అనగా పండుగల సమయంలో లేదా ఏదైనా హోమాలు యాగాలు చేసే సమయంలో అభ్యంగన స్నానం చేయాలనే నియమం ఉంది. అయితే కొన్ని ప్రాంతాలలో కొంతమంది ఇంటి ఆచారాలలో పుట్టినరోజున అభ్యంగన స్నానం చేయాలనే నియమం ఉంటే, కొన్ని ప్రాంతాల వారు ఆ ముందు రోజున అభ్యంగన స్నానం చేసి పుట్టినరోజున సాధారణ స్నానం చేస్తారు. ఈ రెండవ విధానం పాటించేవారు ఏ రోజునైతే పుట్టారో ప్రతి వారం ఆ రోజున కూడా తలస్నానం చేయకుండా కేవలం సాధారణ స్నానం మాత్రమే చేస్తారు. అయితే ఈ విధానాన్ని కేవలం తరతరాలుగా ఆచారంగా పాటిస్తున్న వారు మాత్రమే అనుసరించాలి తప్ప వేరొకరు చేయకూడదు.
సాధారణంగా శాస్త్రాలలో చెప్పిన దాని ప్రకారం మగవారు ప్రతిరోజు తలస్నానం చేయాలి. ఇలా చేసిన తరువాత నిత్య పూజ, దీపారాధన చేయాలని శాస్త్రవచనం. సాయంత్రం వేళలో కూడా దీపారాధన చేయడం మన సంప్రదాయం కాబట్టి ఆఫీసులకు వెళ్ళేవారు మరోమారు తలస్నానం చేసి దీపారాధన చేయాలి. అయితే సాయంత్రం వేళలో దీపారాధన చేయడం వీలుపడని మగవారు సాధారణ స్నానమైనా చేసి ఆ తరువాత ఇంట్లో తిరగాలని శాస్త్ర నియమం. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మరి ఆ వీడియోస్ మిస్ కాకుండా ఉండాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా ప్రెస్ చేయండి.